పిలాతు భార్యని గురించి మరి మన ధ్యానము చేస్తూ ఉన్నప్పుడు మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయం చదువుకుంటూ ఉన్నప్పుడు అతడు న్యాయపీఠం మీద కూర్చుని ఉన్నప్పుడు అతని భార్య
అతడు న్యాయపీఠము మీద కూర్చుండి ఉన్నప్పుడు అతని భార్య నీవు ఆ నీతిమంతుని జోలికి పోవద్దు.
నీ పోవద్దు. చాలండి ప్రియమైన వాళ్ళు, మనం చూస్తూ ఉంటే ఇక్కడ పిలాతు గారి యొక్క వారి యొక్క పేరు అక్కడ కనిపించదు. మనం పరిశుద్ధ గ్రంథం పరిశీలన చేస్తే పదకొండు వందల ఎనభై తొమ్మిది అధ్యాయాలలో మన పరిశీలన చేసినప్పుడు ఆ వచనములో ఆమె పేరు మనకి కనిపించదు. అయితే పత్రికలలో మనం చూస్తే అక్కడ ఆమె పేరు ప్రస్తావించడం జరిగింది. ప్రియమైన వారా, ఈమె యొక్క పేరు ఏమిటంటే ఒక నిఘంటువులో ఉంది, the gospel Nicodemus అనేటువంటి పుస్తకంలో ఒక అంకం ఉంది. ఆ అంకములో ద ఫైలెట్ అనేటువంటి అంకములో ఈమె పేరు అక్కడ ప్రస్తావించడం జరిగింది. ఈమె పేరు ఏమనంటే క్లౌదియా ప్రొక్యుల్లా. అయితే ఈ పేరుకు అర్థం అంటే బలహీనురాలుగా, కుంటిదిగా అర్థం వచ్చేటువంటి పేరు కలిగినప్పటికీ దేవుడు ఎవరినైనా వాడుకోగలడు. దేవుడు ఆమె పక్షముగా నెరవేర్చిన ప్రణాళిక ఆమె యొక్క పేరు అర్థాన్ని మార్చి ఆమెని ఏ రీతిగా పట్టుకున్నాడో, ఏ రీతిగా మార్చాడో మనం చూస్తూ ఉన్నప్పుడు ఆ పిలాతు, పొంతి పిలాతు క్రీస్తు శకము ఇరవై ఆరవ సంవత్సరమున యూదా ప్రాంతములో మనం చూస్తే యూదా ప్రాంతంలో ఒక వ్యక్తిని గవర్నర్ గా చేశారు. ఆ వ్యక్తే పొంతు పిలాతు గారు. కేసును యేసుక్రీస్తు ప్రభుల వారిని మరి పొంతి పిలాతు దగ్గరకు తీసుకుని వచ్చినప్పుడు యేసు ప్రభుల వారు అక్కడ నిలబడినప్పుడు అతడు న్యాయపీఠం మీద ఉన్నప్పుడు ఈమె చేస్తుందట, ఒక వర్తమానమును ఆయనకు పంపించింది. ఏమనంటే ఆ నీతిమంతునికి జోలికి పోవద్దు అని. ప్రియమైన వాళ్ళరా, మనం చూస్తున్నప్పుడు ఆమె పేరులో ఉన్నటువంటి అర్థాన్ని మనం చూసాం. ఆమె బలహీనురాలు, కుంటిదైనప్పటికీ కూడా ఆమెను దేవుడు గొప్పగా వాడుకున్నాడు. అయితే రెండో అంశం మనం చూస్తే ఆమె దేవునికి, ఈ క్లౌదియా ప్రొక్యుల్లా ఆమె దేవునికి మిక్కిలి భయపడిన స్త్రీగా కనబడుచున్నది. ఎప్పుడైతే ఈ పిలాతు గారి యొక్క భార్యకు ఒక కల వచ్చింది, ఆ కలను మరి పరిశుద్ధ గ్రంథములో ప్రస్తావించలేదు. కానీ ఒక ఇంగ్లీష్ మిస్టరీ నావలజిస్ట్ అయినటువంటి డోర్ ఎల్సిస్ అనేటువంటి వ్యక్తి ఒక నవల రాశాడు. దాని పేరు ఏంటంటే the man born the king అనేటువంటి నవల రాశాడు. ఆ నవల్లో ఈ క్లౌదియాకు వచ్చినటువంటి కలను అక్కడ ప్రస్తావించడం జరిగింది. ప్రియమైన వాళ్ళారా, యేసుక్రీస్తు ప్రభుల వారిని సిలువకు అప్పగించిన తర్వాత, ఆయనను సిలువ సిలువ మ్రానుకు అంటగొట్టించిన తర్వాతట ఈ యొక్క పొంతి పిలాతు గారు తన భార్య పంపించినటువంటి ఆ వర్తమానములో, ఇదిగో నీవు ఎందుకు అలాగ పంపించావు, నీకు వచ్చిన కల ఏమిటని అడిగినప్పుడు ఈ యొక్క క్లౌదియా ప్రక్యుల్ అనేటువంటి స్త్రీ ఆ కలను చెప్పడం ప్రారంభించింది. ఏమిట కల అంటే, ఈ క్లౌదియా ఒక పెద్ద వాడలో ప్రయాణం చేస్తుందంటండి. ప్రయాణము చేస్తూ ఒక్కసారిగా ఆకాశం వైపు చూస్తే ఆకాశం అంతా కూడా ఎలాగైపోయిందంటే చీకటమయమైపోయిందంట. చీకటమయమైపోయిన తర్వాత ఒక పెద్ద కేక ఆమెకి వినబడుతుంది. ఆ కేక ఎవరేస్తున్నారంటే ఆ యొక్క నావికుడు, అంటే ఆ వాడ కెప్టెన్ను గట్టిగా అతను కేక వేస్తున్నాడు. ఏమనంటే, దేవుడు చనిపోయాడు, దేవుడు చనిపోయాడు అని కేక వినిపిస్తే ఈమె గబగబా వెళ్ళి క్లౌదియా కలలో, ఏంటయ్యా దేవుడు చనిపోవడం ఏంటయ్యా అని అంటే, ఇదిగో పొంతి పిలాతే దేవుడిని చంపేశాడు అని అంటే ఆమె నిగ్రాంతి పోయి ఏమిటి ఇలా మాట్లాడుతున్నావు అనేటప్పటికట ఒక క్వారస్ వినపడుతుందట. ఆ క్వారస్ ఏమిటనంటే, ఇదిగో పొంతి పిలాతు ఈ యేసును సిలివేసి చంపేశాడు, పొంతి పిలాతు యేసును సిలివేసి చంపేశాడు అని త్రీ టైమ్స్ వినిపించేటప్పటికీ ఈ క్లౌదియాకు వెంటనే మెలకు వచ్చేసింది. వెంటనే మెలకు వచ్చేసి ఆమెకు ఒకలాంటి భయం కలిగింది. దేవుడు ఏదో యేసు ప్రభుల వారి గురించి నాకేదో సూచన చూపిస్తూ ఉన్నాడు, ఏదో హెచ్చరిక చేస్తున్నాడని చెప్పి వెంటనే ఆమె ఒక వర్తమానమును పంపించింది. ఆ వర్తమానమే న్యాయపీఠ మీద న్యాయము చేస్తూ ఉన్నాడు. యేసు ప్రభుల వారి కేసుని విచార విచారణ చేస్తూ ఉన్నాడు ఈ పొంతి పిలాతు. ఆ సమయంలో ఈమె వర్తమానము పంపించింది. ప్రియమైన వాళ్ళరా, మనం చూస్తే ఈ క్లౌదియా దేవుడు ఎలాంటి వారినైనా పట్టుకుంటాడు, ఏ సమయంలోనైనా ఎవరినైనా వాడుకుంటాడు, ఆయన ఎవరితోనైనా ఆయన మాట్లాడగలిగిన దేవుడు, ఆయన గొప్ప దేవుడు, శక్తి కలిగిన దేవుడు. అందుచేతనే దేవుడు ఈమె దగ్గరికి, మరి గవర్నర్ భార్య కదా, ఎవరెళ్ళి దేవుడి గురించి చెబుతారు? అందుకే దేవుడు కలలోనికి వెళ్ళి హెచ్చరిక చేస్తూ ఉన్నాడు. అదిగో వెంటనే ఆ కల ఎప్పుడైతే వచ్చిందో ఈ కలను బట్టి ఆమె కలత చెంది దేవుడంటే ఒకలాంటి భయం ఆమెకు కలిగింది. అప్పుడు వర్తమానము పంపిస్తుంది. ప్రియమైన వాళ్ళరా, గమనించండి, ఈనాడు అనేకులకు భయం లేదు. ఆమె గవర్నర్ భార్య, దేవుడు ఆమెను దర్శించాడు, భయం పుట్టిస్తూ ఉన్నాడు. ఈనాడు అనేకులకు భయం లేదండి. భక్తి ఎక్కడ చూసినా ఉంది కానీ భయము భయముతో కూడిన భక్తి లేదు. భక్తి ఉంది అన్ని చోట్ల, కానీ భయం అనేది లేనే లేదు ప్రియమైన వాళ్ళరా. అందుకే వాక్యము సెలవిస్తూ ఉంది. మనం చూస్తే లూకా సువార్తలో ఇరవై మూడవ అధ్యాయము నలభై వచనంలో చూస్తే ప్రియమైన యేసుక్రీస్తు ప్రభుల వారితో ఇరువురు దొంగలను ఆ చెరుకు ఒక ప్రక్కన వేలాడదీస్తూ ఉన్నప్పుడు కుడిపక్క ఒక దొంగ, ఎడపక్క ఒక దొంగ ఉన్నప్పుడు యేసు ప్రభుల వారు భయంకరమైన శ్రమ పొందుచు ఉన్న సమయంలో ఆ ఇరువురు దొంగలు కూడా యేసు ప్రభుల వారిను అందరితో పాటు దూషిస్తూ ఉన్నారు. అయితే ప్రియమైన వాళ్ళ కుడిపక్క దొంగ అంటున్నాడు. యేసు ప్రభుల వారు ఎప్పుడైతే సిలువ మ్రానులో మొట్టమొదటి మాట పలికారో వెంటనే అతని యొక్క హృదయము కదిలిపోయింది, కరిగిపోయింది. వెంటనే ఈయన దేవుడు కాక ఎవరని ఒకలాంటి భయం కలిగింది. అందుకే ఎడపక్క దొంగను అతను ఏం చేస్తున్నాడంటే గద్దిస్తూ ఉన్నాడు. అయితే రెండో వాడు వాడిని గద్దించి, నువ్వు అదే శిక్షా విధిలో ఉన్నావు గనుక దేవునికి భయపడవా అని హెచ్చరిస్తూ ఉన్నాడు. ప్రియమైన వాళ్ళరా చూడండి, మదిలో ప్రయాణము చేసేటువంటి నావకు రెండు తెడ్డులు ఉండాలండి. రెండు తెడ్డులుంటేనే నదిలో నావ ముందుకు వెళ్తుంది. మరి ప్రతి ఒక్కరూ జీవితం అనే నావ యేసు ప్రభుల్లో వచ్చినటువంటి అంగీకరించినటువంటి మీరు మరి బ్రతుకునావ ముందుకు వెళ్ళాలంటే రెండు తెడ్డులు కావాలి. భయం ఉండాలి, భక్తి కూడా ఉండాలి. భయంతో కూడిన భక్తి ఉండాలండి. ఈనాడు అనేకులు అనేక విషయాలను చూసి భయపడతా ఉన్నారు. కానీ దేవుడు అంటే భయం లేదు. దేవుని సన్నిధిలో మోకరించలేరు, దేవుని సన్నిధిలో సరిగా కూర్చోలేరు, దేవుని సన్నిధిలో ఆయనను ధ్యానించలేరు, దేవుని చూడలేరు. కారణం ఏంటంటే ఆ గొప్ప దేవుడు, ఆ మహోన్నతుడైన దేవుడు, సర్వాధికారి అయిన దేవుడు అంటే భయం ఉండడం లేదేమో నీకు. కానీ గవర్నర్ భార్య అనబడిన ఈ క్లౌదియాకు దేవుడు భయం కలిగించగానే ఆమె భయపడింది. మరి ఈ రోజు దేవుని సన్నిధిలోన ప్రియమైన వాళ్ళరా, దేవునికి భయపడుచున్నారా? దేవుడంటే భయం ఉందా? సమయానికి దేవుని సన్నిధిలో ఉంటున్నారా? ఇరవై నాలుగు గంటల్లో ఒక గంట నేను దేవుని సన్నిధిలో గడపాలనేటువంటి ఆశ ఉన్నదా? పర్వాలేదులే, మొక్కుబడిగా ఏదో ఒక ప్రార్థన చేసేసుకుంటే, చిన్న ప్రార్థన చేసుకుంటే స్తోత్రం ఆమెనంటే సరిపోద్దులే అని అనుకుంటా ఉన్నారేమో. గమనించండి ప్రియులారా, భయపడవలసిన వారమై ఉన్నాం. ఈమె యొక్క జీవితంలో ఎప్పుడైతే భయం కలిగిందో భక్తి కలిగింది. అందుకే ఆమె జీవితాన్ని దేవాది దేవుడు మార్చడానికి ఇష్టపడుతూ ఉన్నాడని ఈ సమయంలో మీకు నేను మనవి చేస్తూ ఉన్నాను. ఇంకా ప్రియమైన రెండోదిగా మనం చూస్తే ఈ క్లౌదియా క్లౌదియా ప్రొక్కిల్ల రెండోదిగా మనం చూస్తే తన భర్తను హెచ్చరించింది. తన భర్తను హెచ్చరించింది. ఏ విధముగా హెచ్చరించింది? తన పంపించినట్టు వర్తమానము మత్తయి సువార్త ఇరవై ఏడో అధ్యాయములో పంతొమ్మిదవ వచనంలో మనం చూస్తే ఆమె హెచ్చరిక చేస్తూ ఉంది. ఆమె గొంతుక, ఆమె యొక్క స్వరము ఆ యొక్క వర్తమానం ద్వారా కేక పుట్టిస్తున్నట్టుగా యేసు ప్రభుల వారిని మరి ఆ యొక్క పిలాతు కోర్టులో నిలబడిన నిల్చోబెట్టి వచ్చినప్పుడు ఆయన నిలబడిన సమయంలో అనేకులు ఆయన దూషిస్తూ ఉన్నారు. అనేకులు యూదులు యూదులు పెద్దలు, ప్రధాన యాజకులు అనేక రకాలుగా మాట్లాడుతూ ఉన్నారు. కానీ ఈమె యొక్క వర్తమానములో ఏమనుందంటే, ఇదిగో నీవు ఆ నీతిమంతుడికి జోలికి పోవద్దు. ఆ మాట చూడగానే పిలాతు నిగ్రాంతిపోయాడంట. సర్వసాధారణంగా న్యాయపీఠం మీద ఒక వ్యక్తి ఉండి, ఒక జడ్జి గారు ఉండి ఒక కేసును విచారణ చేస్తున్నప్పుడు బయట వారు కానీ, రక్త సంబంధులు కానీ, దగ్గర వారు కానీ ఎవరు కూడా ఒక లేఖ కానీ, ఉత్తరం కానీ, సందేశం కానీ ఎంత మాత్రం పంపించకూడదు. అలా పంపిస్తే వాళ్ళకి మరణ శిక్ష భులోయస్ మహారాజుకి. కానీ ఆమె ఆ మరణాన్ని కూడా లెక్క చేయకుండా, ఒకవేళ నన్ను చంపేస్తే చంపేని, కానీ నేను నా భర్తని నేను కాపాడుకోవాలి, అతను రక్తాపరాధంలోకి వెళ్ళిపోకుండా నేను కాపాడాలి, కీడులోకి వెళ్ళిపోకుండా నేను కాపాడుకోవాలి అని చెప్పి ఆమె వర్తమానం పంపించింది. మరి యొక్క పొంతి పిలాతు దాన్ని చూచి ఆమె హెచ్చరికను అంగీకరించాడు. ఎంత మాత్రం త్రోసిపుచ్చి వేయలేదు. కొంతమంది భర్తలు నువ్వు అక్కడికి వచ్చావు ఇక్కడికి వచ్చావు అంటా ఉంటారు, కానీ ఆయన అలాగ అనలేదు, అలాగ అనలేదండి. ఏం చేస్తాడంటే ఆయన వెంటనే దాన్ని చదువుకుని వెంటనే ఆయన ఆయన మనసు, ఎందుకంటే తన భార్య ఇలా హెచ్చరించిందంటే ఆమె ఆ హెచ్చరిక మాటలు ఇతడు విన్నాడు అని అంటే ఆమెలో ఏవో గొప్ప క్వాలిటీస్ ఉన్నాయి, గొప్ప లక్షణాలు ఆమెలో ఉన్నాయి. ఏంటంటే ఆమెలో ఉన్న లక్షణ యోగ్యురాలు. పరిశుద్ధ గ్రంథములో సామెతల గ్రంథములో మనం చూస్తే పన్నెండవ అధ్యాయం నాలుగవ వచనములో మనం చూస్తే యోగ్యురాలు తన పెనిమిటికి కిరీటం అని అక్కడ రాయబడి ఉన్నది. ప్రియులరా, ఆమె యోగ్యురాలు, గుణవతి కలిగినటువంటి భార్య, మంచి బుద్ధి కలిగిన భార్య, ఆమె పరిశుద్ధురాలు. అందుకేనేమో ఆయన వెంటనే అయ్యో నా భార్య చాలా మంచిది, తను చెప్పిందంటే ఇందులో ఏదో ఉంది, నేను జాగ్రత్త పడాలని చెప్పి వెంటనే అతను ఏం చేస్తాడంటే అదే యొక్క అధ్యాయములో మనం చూస్తే ఇరవై నాలుగు వచనములో అతను అంటాడు, ప్రియమైన వాళ్ళరా, ఈ నీతిమంతుని గూర్చి నేను నిరపరాధిని అంటాడు. ప్రియమైన వాళ్ళరా, చేతులు కడిగేసుకుని అంటే ఆ రక్తాపరాధమును చిచ్చబడ్డాడు పొంతి పిలాతునంటే తన భార్య హెచ్చరించింది. ఈ రోజుల్లో మనం చూస్తూ ఉంటే అనేకులు తమ భర్తలను హెచ్చరించలేకపోతూ ఉన్నారండి. ప్రియమైన వాళ్ళరా, మీకు ఒక మాట చెప్తూ ఉన్నాను, స్త్రీలకు దేవుడు ఎంత గొప్ప భాగ్యం ఇచ్చాడంటే శక్తినిచ్చాడు. దైవ సన్నిధిలో మనం మొర్ర పెట్టుచూ ఉన్నప్పుడు ఆ శక్తిని నీవు సంపూర్ణముగా పొందుకోవాలంటే దేవుని సన్నిధిలో మొర్ర పెట్టాలి. ఉపవాస విజ్ఞాపన ప్రార్థనలు దేవుని సన్నిధిలో విన్నవించుకోవాలి. ప్రియమైన వాళ్ళరా, భయంకరమైన త్రాగుబోతులుగా వ్యభిచారులు చుట్టూ దేవుని సన్నిధిలో మొర్ర పెట్టచ్చు, వాళ్ళని మార్చుకోవాలని ప్రభు పేరు నేను అనే మాటకి ఒక గొప్ప అర్థం ఉంది. ఈ డబ్ల్యూఐఎఫ్ఈ వైప్ అంటే అర్థం ఏంటో తెలుసండి? Wonderful instrument for ever. ఆమె దేవుని చేత దేవుని చేత నిర్మించబడిన అద్భుతమైన పరికరం ఇక్కడున్న మనల్ని ఉంచాడు కనుక మనల్ని ఒక, అందుకే ఆ హెచ్చరికను అతను అంగీకరించాడు. వెంటనే ఆ రక్తాపరాధం నుండి తప్పించుకున్నాడు. ఈనాడులో మూడవ అధ్యాయము పదిహేనవ వచనములో జీవము కలిగిన దేవుని సంఘము అని అన్నారు. పిల్లరా, మనమందరము కూడా సంఘ సముదాయములో సంఘ సభ్యులుగా ఉండాలి. అంత మాత్రమే కాదు, సంఘములో బాధ్యతను మనము కనపరిచేవారముగా, బాధ్యతను నెరవేర్చేవారముగా ఉండాలని నేను మనవి చేస్తున్నాను. మరి దేవుని సంఘంలో ఉన్నటువంటి పిల్లలు దేవుని సత్యము కొరకు వారు పాటు పడతారు, దేవుని కొరకు నిలబడతారు. మరి సంఘములో నువ్వు ఇంకా చేర్చబడలేదేమో, త్వరగా నువ్వు చేర్చబడాలి. అంత మాత్రమే కాకుండా సంఘములో నువ్వు బాధ్యత తీసుకోవాలి, సభ్యత్వము. ప్రియమైన మీకు మాట చెప్తున్నాను, మనం తండ్రి గారు ముంగమూరి దేవదాసయ్య గారు ఉన్నారు, బైబిల్ ప్రకారం చేసేవారు అందరూ బైబిల్ మిషన్ వారంట. బోలో యేసు మహారాజుకి ప్రకారము చేసేవారు, బైబిల్ ప్రకారం నడిచేవారు అందరూ కూడానట బైబిల్ మిషన్ వారేనట. మరి బైబిల్ మిషన్ లో మెంబర్లు అవ్వాలంటే ఏం చేయమన్నారు మన తండ్రి గారు? సన్నిధి ఎవరు చేస్తారో సన్నిధి పరులే బైబిల్ మిషన్కు మెంబర్లు అవుతారు. మరి ఈ యొక్క గొప్ప ఏర్పాటులో, ఈ యొక్క సంఘములో నువ్వు సభ్యురాలు అవ్వాలని యేసు ప్రభుల వారి రక్తములో నువ్వు త్వరగా కడగబడి ఆ సభ్యత్వాన్ని సంపాదించుకుని నీవు త్వరగా త్వరగా ఆయన రాకడకు సిద్ధపడాలని ఆయన ఆశపడుతూ ఉన్నారు. ప్రియమైన వాళ్ళు గమనించండి, మనం ఈ యొక్క గొప్ప సమూహములో రక్షణ సముదాయమే సంఘం అంటే మనమందరం ఒక సజీవమైనటువంటి రాళ్ళము. మీరొక రాడు, నేనొక రాడు, మనమందరం రాళ్ళమే, సజీవమైన రాళ్ళమే. మనందరి చేత కూడా సంఘము కట్టబడుచు ఉన్నది. గనుక గమనించండి, ఈ యొక్క సంఘములో ఎవరు చేర్చబడతారో పరలోకములో దేవుడిచ్చే గొప్ప పరిశుద్ధులుగా మనం ఉంటాము, పవిత్రులుగా మనం ఉంటాము. మనమందరము మహిమను పొందుకుని మేఘమెక్కిన తర్వాత పరలోకములకు గొప్ప భాగ్యం ఉంది. అది ఏమిటనంటే ప్రకటన గ్రంథము ఏడవ అధ్యాయము తొమ్మిదవ వచనాన్ని చదువుకుందామండి ప్రియమైన వాళ్ళారా. ఇదిగో ప్రతి జనములో నుండి, ప్రతి వంశములో నుండి, ప్రజల్లో నుండి,
ప్రతి వంశ ప్రజలలో నుండి, ఆయా భాషలు మాటలాడు వారిలో నుండి
ఆయా భాషల మాటల వారిలో నుండి వచ్చి ఎవడను లెక్కింపజాలని ఒక గొప్ప సమూహము కనబడెను.
ఎవడును లెక్కింపజాలని
వారు తెల్లని వస్త్రములు ధరించుకున్న వారై ఖర్జూరపు బట్టలు చేత పట్టుకుని సింహాసనము ఎదుట గొర్రెపిల్ల ఎదుటను నిలవబడి.
ఖర్జు
చూడండి ఎంత గొప్ప భాగ్యం దేవుడిస్తున్నాడో. అమ్మా స్త్రీలారా, మీ అందరికీ నేను చెప్తా ఉన్నాను, ఒకవేళ మీరు రక్షణ తీసుకుని మీ ఇంట్లో వారు రక్షణ పొందుకోలేకపోతే వారికి వెంటనే రక్షణ ఇప్పించండి. త్వరగా దైవదాసుల దగ్గరకు తీసుకుని వచ్చి, ఇదిగో నా భర్తకి రక్షణ ఇవ్వండి, నా బిడ్డకి రక్షణ ఇవ్వండి. ఎందుకంటే రక్షణ వస్త్రము లేకపోతే, రక్షణ భాగ్యము లేకపోతే, సంఘ సభ్యత్వములో నువ్వు లేకపోతే, సంఘ సముదాయంలో నువ్వు లేకపోతే మేఘమెక్కలేవు. పరలోకములో దేవుడిచ్చే ఆ గొప్ప భాగ్యము, గొప్ప సమూహము, ఆ సమూహములో తెల్లని వస్త్రాలతో అందరము ధరించబడిన వారమై ఖర్జూరపు మట్టలతో దేవుని ఎదుట స్తుతించే భాగ్యము ఈనాడు లోకములో ఒకవేళ అలా ఉండాలి, నేను గొప్పవాడిగా ఉండాలి, గొప్పదానిగా ఉండాలి, అలా ఉండాలి, ఇలా ఉండాలని ఒకరి వాళ్ళు ఆలోచన చేస్తున్నామేమో. దేవుడిచ్చిన గొప్ప భాగ్యము మనకి ఎంత గొప్ప భాగ్యం అంటే పరలోకంలో గొప్ప భాగ్యం ఇస్తాడు బాప్తిస్మము, రక్షణ తీసుకుంటే. నాలుగోదిగా మనం చూస్తే ఆమె మంచి సాక్ష్యం పొందుకుంది క్లౌదియా. ప్రియమైన వారలారా, మంచి సాక్ష్యము పౌలు గారు, అపోస్తలుడైన పౌలు గారు మంచి సాక్ష్యం ఇస్తూ ఉన్నారు. తిమోతికి రాసినటువంటి రెండో పత్రికలో నాలుగవ అధ్యాయము ఇరవై ఒకటో వచనములో మనం చూస్తూ ఉన్నప్పుడు పౌలు గారు ప్రియులారా ఒక మాట అక్కడ తెలియచేస్తారండి.
రాకమును నీవు వచ్చుటకు యబ్బులు పూదీయును క్లౌదియ
శీతాకాలము రాకమునుపు నీ వచ్చుటకు ప్రయత్నము చేయము, యూబేలు, పూదే, లీను, క్లౌదియాయు సహోదరులందరూ నీకు వందనములు చెప్పుచున్నారు.
చెప్పుచు.
చూడండి ప్రియులారా, ఇక్కడ ఎంతో మంది పురుషులు ఉన్నారు. పౌలు గారు ప్రస్తావన చేస్తూ ఉన్నారు. ఆ పురుషుల్లో క్లౌదియా పేరు ఉందంటే ఆమె గొప్ప సాక్ష్యం పొందుకుంది, దేవుని ద్వారా సాక్ష్యం పొందుకుంది. అంత మాత్రమే కాకుండా దైవజనుని ద్వారా కూడా ఈమె సాక్ష్యం పొందుకున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఈనాడు నీకు మంచి సాక్ష్యం ఉందా? ఊరిలో సాక్ష్యం ఉండాలి, పక్కింటి వారితో సాక్ష్యం ఉండాలి, దైవజనుల ద్వారా సాక్ష్యం ఉండాలి. అపోస్తలుడైనటువంటి పౌలు గారు రోమా పట్టణంలో, రోమా ప్రభుత్వంలో ఆయన అక్కడ శిక్షకు ఆయనను కొంత కొంత సమయానికి ఆయన శిక్షిస్తారు. ఆయనను ఇక కొంత సమయానికి ఆయనకి మరి ఆ రోమా ప్రభుత్వం వారు ఆయన చెరసాల్లో వేస్తారు అనే సమయంలో, ఆ సమయంలో ఈ తిమోతి గారికి పత్రిక రాయడం జరిగింది. ఆమె పేరును అక్కడ లిఖించడం అనేది జరిగింది. దైవజనుడి ద్వారా మంచి సాక్ష్యం పొందుకుంది. నీవు కూడా దైవజనుడి ద్వారా మంచి సాక్ష్యం పొందుకోవాలని నేను మనవి చేస్తున్నాను ప్రియులారా. చూస్తే ఇంకొక పాయింట్ ఏంటంటే, ఐదవదిగా మనం చూస్తే దైవజనుని ప్రేమించినటువంటి శిష్యురాలుగా కనిపిస్తూ ఉంది ఈ క్లౌదియా. దైవజనురాల్ని ఎంతో ప్రేమించింది, ఎంతో గౌరవించింది. ఎందుకనంటే ఆయనతో ఉండి పని చేసింది, ఆయనకు పరిచర్య చేసింది. ఆ యొక్క దైవజనుల ఎడల ఎంత శ్రద్ధను ఈమె వహిస్తూ ఉందో, ఒక శిష్యురాలుగా, ఒక కుమార్తెగా ఉంటుంది. పురుషులతో పరిచర్య చేస్తున్నప్పుడు కూడా ఎలాంటి చెడ్డ ఆలోచనలు లేవు, పరిశుద్ధురాలుగా ఉండి ఎంతో చక్కగా ఆ యొక్క ఆ యొక్క దైవ సేవకుడను ఎడల ఎంతో గౌరవ భావము కలిగి ఆమె ప్రవర్తిస్తూ ఉంది. ప్రియులారా, ఈనాడు దైవజనులకు అనేకులు దైవజనులు చాటుగా తిట్టుకుంటూ ఉంటారు. మంచి దైవజనులు, నీతి కలిగిన దైవజనులు, యథార్థ కలిగిన దైవజనులను ఎవరు కూడా ఒక్క మాట అంటానికి, ఎవరు కూడా నోరును ఉపయోగించకూడదని నేను తెలియచేస్తున్నాను. ఎందుకంటే దైవజనులు ఎంతో పౌరుషము కలిగి వారు పని చేస్తూ ఉంటారు. దైవ సేవకులు ఎంతో సేవకురాళ్ళు ఎంతో పని చేస్తూ ఉంటారు. సంఘము కొరకు, సంఘ బిడ్డల కొరకు కన్నీరు యాచన చేస్తూ ఉంటారు. మీరు అనుకోవచ్చు అమ్మగారు బాగానే ఉన్నారు అనుకుంటారు, అయ్యగారు బాగానే ఉన్నారు అనుకుంటారు, కానీ ఎంత వేదన పడతారో. సంఘ బిడ్డలు వృద్ధిలోనికి రావాలని, గొప్పవారు అవ్వాలని, చక్కగా ఉండాలని, ఉద్యోగాలు సంపాదించాలని, పరీక్షల్లో జయాలు పొందుకోవాలని, అన్నిటిని పొందుకోవాలని, ఆధ్యాత్మికంగా ఎదగాలని మరి దైవ సేవకులు, దైవ సేవకురాలు ఎంతో పాటు పడతారనే విషయాన్ని మీరు జ్ఞాపకం చేసుకోవాలి. షునేమురాలు ఏం చేసింది?
దైవజనుడు ప్రేమించింది, ఆమె గౌరవించింది. ప్రియులారా, ఆయన కొరకు ఒక గదిని ఏర్పాటు చేసింది, ఒక బల్లను ఉంచింది. మరి దైవ సేవకులను గురించి నువ్వు ఏమి పట్టించుకుంటూ ఉన్నావో? ఆయన అంటే గౌరవం ఉంటుందా? ఆయనకి లోబడుతున్నావా? దైవజనులు ఏదైనా మాట చెప్తుంటే కోబడుతున్నావేమో, తిరగబడుతున్నావేమో, ఏమైనా చాటుగా అంటున్నావో ఏమో, జాగ్రత్త. ప్రియులారా, ఎలీషా ప్రవక్త కూడా మనం చూస్తూ ఉంటే ఆయన రెండవ రాసుల గ్రంథంలో ఎలీషా ప్రవక్త ఆయన కొండ వెక్కి వెళుతుంటే కొంతమంది పిల్లలు అల్లరి చేస్తూ పిల్లలు యవన పిల్లలు అంటా ఉన్నారంట. బుడివాడు ఎక్కిరమ్ము అని హేళన చేస్తూ ఉంటే దేవుని ఉగ్రత వారి మీదకి వెళ్ళి నలభై రెండు మంది పిల్లలు, వారి యవన పిల్లలు మరణించారు. ప్రియులారా గమనించండి, దైవ సేవకులు ప్రేమించాలి, గౌరవించాలి, వారిని మనము ఎంతో జాగ్రత్తగా చూసుకోవాలి. ఎందుకంటే వారు మన కొరకు ఎప్పుడు సమయం అనక అసమయం అనక ప్రతి నిమిషము కూడా మన కొరకు విజ్ఞాపనలు మనములు చేసే గొప్ప ఆత్మీయ తల్లిదండ్రులుగా ఉంటారు. కనుక చాలా జాగ్రత్తగా ఉండి మీరు ఉండాలని నేను మనవి చేస్తూ ఉన్నాను. ఇక మనం చూస్తే ఆఖరిగా మనం చూస్తే ప్రియమైన వాళ్ళారా, క్లౌదియా గురించి మనం చూస్తే ఈ క్లౌదియా అట ఈమె ఈమె ఏం చేస్తుందంటే తిమోతి గారికి వందనాలు చెప్తుంది. ఇందాక మనం చదువుకున్న రెండు తిమోతికి రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ఇరవై ఒకటో వచనములో క్లౌదియు నీకు వందనములు చెబుతూ ఉన్నారు. ప్రియమైన వాళ్ళరా, ఆ సమయంలో పౌలు గారి దగ్గర ఉన్నటువంటి అపోస్తలుడైన పౌలు గారి దగ్గర ఉన్నటువంటి ఈ యొక్క క్లౌదియా ఈమె ఏం చేస్తూ ఉందంటే ప్రియమైన వాళ్ళరా, ఈమె ఎంతో కష్టములో ఉన్నా, ఇబ్బందులో ఉన్నా, మరి అప్పటికే పౌలు గారికి శిక్ష అమలవుతూ ఉన్నప్పటికీ భయంకరమైన పరిస్థితులు అవి, సువార్త ప్రకటించడానికి లేదు, ఏమాత్రం కూడా హింసించే దినాలు అవి, భయంకరమైన దినాలు అయినప్పటికీ కూడా ఆమె అవేమిని వేటిని కూడా పట్టించుకోకుండా ఆమెకున్న బాధలు కష్టాలు ఈ శ్రమలు తాత్కాలికమే అని చెప్పి ప్రేమతో వందనాలు చెప్తుందట. అంటే ఇతరుల కోసం క్షేమాన్ని కనుక్కుంటుంది, ఇతర క్షేమాన్ని కోరుకుంటుంది, ఇతర ఇతరుల క్షేమాన్ని ఆలోచిస్తుంది. మరి దైవ సన్నిధిలో ఉన్నటువంటి స్త్రీలారా, మీరు ఇతరుల క్షేమం గురించి కోరుకుంటున్నారా? ఇతరులు బాగుపడాలని కోరుకుంటున్నారా? ఇతరుల యొక్క క్షేమాలు ఎంత బాగుండాలి అని మీరు ప్రార్థిస్తూ ఉన్నారా? చూడండి, ఇతరుల క్షేమాన్ని కోరుకోవాలి. అందుకే ఇరవై గ్రంథంలో ఒక మాట ఉంది, దేవుడు అంటూ ఉన్నాడు, ఇతరుల క్షేమాన్ని మనం కోరుకుంటే దేవుడు మనకి గొప్ప క్షేమాన్ని దయచేస్తాడంటండి. అందుకే ఇతరుల క్షేమము వారి బాగోగులు చూసుకోవాలి, అవి కనిపెట్టుకోవాలి, అడగాలి. మనం ఎంత బాధలో ఉన్నా వారి క్షేమం గురించి ఆలో ఆలోచిస్తే దేవుడు మనకి క్షేమాన్ని దయచేస్తాడట. ఇక ఆఖరిగా మనం చూస్తే ఏడోదిగా ఆమె క్లౌదియా హతసాక్షి అయ్యింది, హతసాక్షి అయిపోయింది, దేవునికి అంకితం చేసుకుంది, ఆమె సమర్పణ అయిపోయింది. అందుకే కొన్ని దినాలలో ఆమె ఏమైందంటే యేసు ప్రభుల వారి కొరకు ఆమె దేవుణ్ణి విశ్వసించి, యేసు ప్రభువుని విశ్వసించి బాప్తిసం చేసుకుని రక్షణ పొంది మరి దైవజనుడికి ప్రియమైన శిష్యురాలుగా ఆమె ఉంటూ పరిచర్య చేస్తూ సంఘములో బాధ్యతను వహిస్తూ పరిశుద్ధతను కాపాడుకుంటూ అనేకులను యేసు ప్రభుల వారి వైపు త్రిప్పుతూ ఆఖరిగా ఆమె హతసాక్షి అయిపోయింది. ఆమె జీవితాన్ని అంకితం చేసేసుకుంది. ప్రియమైన ఈనాడు ఈ క్లౌదియా గురించి మీరు వింటూ ఉన్నారు. మన ప్రభు కొరకు ఏ చేస్తూ ఉన్నాము? మనం ఆయన కొరకు అంకితం అయిపోవడానికి సిద్ధంగా ఉన్నామా? సమర్పణ అయిపోవడానికి సిద్ధంగా ఉన్నామా? ఏమైనా పర్వాలేదు, నా యేసయ్య కొరకు నేను బ్రతుకుతాను, నేను ఆయన కొరకే జీవిస్తాను, ఆయన కొరకే మరణిస్తాను అనేటువంటి త్యాగబుద్ధి ఏమైనా మీకు ఉందా? చూడండి, క్లౌదియా హతసాక్షి అయిపోయింది. ప్రియులారా, నాకు ఒక సహోదరి చెప్తా ఉన్నారు, ఒక ఆమెకు, ఒక యవ్వన బిడ్డకు పద్దెనిమిది సంవత్సరాలు ఉన్నాయి. ఆమెకు ఒక తండ్రి ఉన్నాడు. ఆ ఉద్యోగం చేసుకుంటే తండ్రి చనిపోయాడట. చనిపోయిన తర్వాత ఆ తండ్రికి వచ్చేటువంటి ఆ పెన్షన్తో ఈ కుమార్తె బతుకుతూ ఉంది. పద్దెనిమిది సంవత్సరాల యవనస్తురాలు బ్రతుకుతూ ఉన్నప్పుడు ఆమె అనుకుంది, యేసు ప్రభుల వారిని నమ్ముకున్న బిడ్డ ఆమె, యేసు ప్రభుని అంగీకరించిన బిడ్డ ఆమె. అయితే ఆమెకి రెండు కాళ్ళు కాళ్ళు రెండు చేతులు రెండు కాళ్ళు పనిచేయమంటండి, జీవోత్సవముగా పడి ఉందంట. కానీ ఆమెలో ఒక కోరిక కలిగింది, ఏంటంటే నేను ఎలాగైనా చనిపోయేట ముందు నేను చనిపోయేటప్పటికి ఎలాగైనా యేసు ప్రభుల వారి గురించి ప్రకటించాలనుకుందంట. అనుకుని ఇరుగు పొరుగు వాళ్ళకి కౌరంపించి ఒక రిక్షా అబ్బాయిని మాట్లాడుకుని ఆ రిక్షా మీద ఈమెను పడుకోబెడితే ఆ రిక్షా అబ్బాయిని ఆమె చెప్పి కొన్ని పత్రికలు వేయించి ఆమె హాస్పిటల్ గుమ్మము దగ్గర, కాలేజీల గుమ్మము దగ్గర, అలాగే పబ్లిక్ ప్లేసుల్లో ఆమె ఆ వ్యక్తితో, అయ్యా నువ్వు ఇది పంచి పెడతా ఉండు, నేను అందరికీ కూడా యేసు ప్రభు కోసం చెప్తానని కాళ్ళు చేతులు పని చేయకుండా నిర్జీవముగా పడి ఉన్న ఆమె ఆమె దేవుని స్తుతిస్తూ, నా శరీరంలో కాళ్ళు చేతులు పని చేయకపోయినా దేవా నాకు నువ్వు నోరిచ్చావు కదా, ఈ నోరిచ్చినందుకు నీకు స్తుతయ్యా. ఆమె ఏమీ బాధపడకుండా దేవుని గురించి చెప్పడం, ఆమె బోధించడం, ప్రకటించడం ప్రారంభించిందంట. అందరూ అనుకుంటున్నారంట, అమ్మా యేసు ప్రభుని నమ్మండి, ఆయన రక్ష ఆయన రక్షణిచ్చే ఆ గొప్ప రక్షణను మీరు స్వీకరించండి. యేసు ప్రభులు వారు మనందరి కొరకు చనిపోయారు, సిలువలో మన కొరకు వేలాడారు, మన పాప భారం, వ్యాధి భారం, శిక్ష భారం ఆయన మోసారమ్మా, ఆయన గొప్ప దేవుడమ్మా, రక్షణిస్తాడమ్మా, ఆయన నమ్ముకోండమ్మా. రానున్నటువంటి భయంకరమైన దినాల్లో ఏడేండ్ల మహాశ్రమలు తప్పిస్తాడు, అగ్నిగుండం తప్పిస్తాడు, నమ్ముకోండి యేసు ప్రభు అని ప్రకటిస్తూ ఉంటే అనేకులు ఈమె అడుక్కున్న దానికొని డబ్బులు విసురుతూ ఉన్నారంట. ఆమె అంటుందంట, ఈయన అడుక్కున్న దాని కాదయ్యా, ఇదిగో నా యేసు ప్రభుల వారి ప్రేమ ఎంత గొప్పది అని చెప్పి ఆమె స్వరము వినబడుతూ ఉంటే కొంతకాలము అలా చెప్పి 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 ఆమె కొంతకాలము కొంతకాలం అయ్యేటప్పటికీ ఆమె మరణించింది. అయితే ఈ వార్త విన్నటువంటి అనేకులు వందలాది మంది ఆమె చనిపోయిన విషయం తెలుసుకోగానే వెంటనే కన్నీరు కార్చారు, బాధపడ్డారు. యేసు ప్రభు ఎంత గొప్పవాడు కాకపోతే ఆమె ఎలా బోధించిందని చెప్పి అనేకులు హృదయాలు మార్చుకున్నారు.
అనేక హృదయాలు మార్చుకోవడమే కాదు, విశ్వాసములో ఎదిగారు, అనేకులు బాప్తిసం పొందుకున్నారు, సంఘంలో చేర్చబడ్డారు, వారి జీవితాలు కూడా దేవుని కొరకు అంకితం చేసుకోవడానికి సిద్ధపడ్డారు. ఆమె ఒక్క ఒక్కతే ఒక్క స్వరాన్ని ఉపయోగించి చెప్పినటువంటి ఆ మాటలు అనేకులు ప్రభావితం చేశాయి. ఆ ప్రభావితం చేయడాన్ని బట్టి ఆ యొక్క వందలాది ప్రశ్నల్లో అనేకులు సేవకులుగా లేశారట భులోయస్ మహారాజుకి. ఆమె మరణించినా కూడా దేవుని యొక్క వార్త అలాగున వెళుతూనే వెళుతూనే ఉంది. ప్రియమైన వల్లరా, ఈ క్లౌదియాలో ఉన్నటువంటి గొప్ప లక్షణములను మనము ధ్యానము చేస్తాం. ఆమె బలహీనరాలైనా కుంటిదైనా ఆమె పేరుకు అర్థము ఇది వచ్చినా కూడా మరి ఆమెను బలవంతురాలుగా దేవుడు చేస్తాడు. తుదకు మహా ప్రభు మహాశక్తిని బట్టి ఆయన బలవంతులయ్యుండుడి అనేటువంటి మాట మరి బలవంతురాలుగా ధైర్యవంతురాలుగా లోపమున లోపము లేని దానిగా చేసి దేవుడు ఆమెను గుర్తించి గొప్పగా వాడుకున్నాడు. ఎంతో సహ ఎంతో గొప్ప కార్యము ఆమె ద్వారా ప్రభు జరిగించారు. నాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని బట్టి మరొకసారి మరి అయ్యగారులకు అమ్మగారులకు మరణాత చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను. చిన్ని ప్రార్థన. పరిశుద్ధుడా పరలోకపు తండ్రి, మీకు స్తోత్రాలు నాయనా. క్లౌదియా ప్రక్రియల గురించి మరి ఎన్నో విషయాలు బిడ్డల హృదయాలు విత్తినందుకు వందనాలు తండ్రి. ప్రతి ఒక్కరిని కూడా ఉజ్జీవింపచేసి ఈ మాటల ద్వారా ప్రభావింపచేసి దేవా ఎన్నికలేని ఆమెను, అర్హత లేని ఆమెను దేవా నువ్వు ఎన్నుకున్నావు తండ్రి. ఎవరినైనా వాడుకుంటావని సత్యాన్ని మా కనులకు చూపించావు. గవర్నర్ భార్య నేను వాడుకున్నావు తండ్రి. ఇదిగో తండ్రి, ఉన్నవారందరిని కూడా దేవా మీరు దీవించి బలపరిచి మహిమ పొందమని, కృప చూపించమని, సహాయము చేయమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో వేడుకుని స్తుతించుచున్నాను పరమ తండ్రి. ఆమేన్.
ఘన భవదుపకృతులను మాటికినే వినుతింతును దేవ నిజ సుత.